హాయ్ ఫ్రెండ్స్, బెండకాయల పులుసుని మామూలుగా పచ్చ బెండకాయలతో ఎక్కువ మంది చేస్తుంటారు, కానీ ఇవైతే నాటు బెండకాయలు అనమాట. ఈ బెండకాయలతో కర్రీ చేసామంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మామూలుగా అయితే పచ్చ బెండకాయలు ఫ్రైకి యూస్ చేస్తే బాగుంటాయి, ఇవైతే పులుసు చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ముందుగా బెండకాయలను అయితే బాగా కడిగేసి ఒక డ్రై క్లాత్ తుడిచేసి ఆరబెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో కొంచెంగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ముక్కలు బాగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలో కొంచెంగా ఆయిల్ వేసుకొని కొంచెం వడియం వేసి, వడియం బాగా వేగాక అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయ్యాక అందులోకి కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత తగినంత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసుకొని తగినంత నీళ్ళు పోసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకొని నానబెట్టుకున్న చింతపండు గుజ్జును వేసేసి కొంచెం సేపు ఉడికిస్తే హెల్దీ అండ్ టేస్టీ bendakaya pulusu రెడీ అయిపోతుంది అనమాట. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను మునగాకు ఫ్రైని. మునగాకు ఫ్రై కూడా చాలా హెల్దీ, ఇందులో విటమిన్స్, మినరల్స్ అధికంగా ఉంటాయి. ఇది 300 హెల్త్ బెనిఫిట్స్ ఇస్తుందన్నమాట. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మీ డైట్లో చేర్చుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే మీరు పొందొచ్చు. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను రాగి ముద్దని. ముందుగా బియ్యాన్ని అయితే నానపెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక పాత్రలో వాటర్ని అయితే బాయిల్ చేసి ఆ తర్వాత మీరు నానపెట్టుకున్న బియ్యాన్ని వేసేసి, బియ్యం ఒక 3/4 ఉడికిన తర్వాత అందులోకి రాగి పిండిని వేసేసి ఇలా కొంచెం మూత గ్యాప్ ఇచ్చి పెట్టారంటే, మంటని సిమ్లో పెట్టేశారంటే ఒక 10 మినిట్స్కి రాగి పిండి బాగా కుక్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత మీరు దీన్ని ఒక పోల్ తీసుకొని బాగా మిక్స్ చేసేయచ్చు. ఆ తర్వాత ఒక చిన్న వెజల్ తీసుకొని రాగి ముద్దనైతే చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, నేనైతే ఇక్కడ పోల్తో బాగా మిక్స్ చేసేస్తున్నాము. ఆ తర్వాత ఒక వెజల్ తీసుకొని మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని అందులోకి వేసేసి రౌండ్ రాగి బాల్ లాగా చేసేసుకుంటాము. ఒక బౌల్లో చేసుకోవడం చాలా ఈజీ అనమాట. బిగినర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక హాట్ ప్యాక్లో పెట్టేసుకున్నారంటే వేడి వేడి కర్రీతో చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching my video. Thank you. Thanks for watching.